ఏమండి ఏమండి పిలిచారండి?
ఏమిటి ఏమీ తెలియని దానిలా మాట్లాడుతున్నావు? దేవుడు లాంటి మా నాన్నను చంపిన రాక్షసు నువ్వు. నిన్ను చంపి మా నాన్న ఆత్మకు శాంతి చేకూరుస్తాను.
చూడండి, మీ నాన్న ఎంత దుర్మార్గుడో మీకు తెలియదండి.
సీతా!
అవునండి, మీరు లేని సమయంలో నా మీద చేయి వేసి నన్ను అరాచకంగా ఎందుకులండి చిత్రహింసలు పెట్టాడు. అది చూసి మా అన్నయ్య తట్టుకోలేక మీ నాన్నను హత్య చేశాడు. అంతేగాని మీ నాన్న నేనేం చంపేయలేదు, మీ నాన్న నేనేమి చేయలేదండి.
Wow wow wow, super! ఎన్ని మాయమాటలు చెప్పినా నేను నమ్ముతాననుకుంటున్నావే?
అయ్యో
వగలాడి నయవంచకి, నీకు నెల తప్పిందని తెలిసి నాకు వారసుణ్ణిస్తావని నేను ఎంతో సంతోషించాను. కానీ నీవింత నీచానికి దిగజారుతావని నేను అస్సలు అనుకోలేదు.
అయ్యో లేదండి, మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. నిజంగా మీ నాన్నని మా అన్నయ్య ఉద్దేశపూర్వకంగా చంపేయలేదండి. నా మీద అరాచకం చేస్తూ ఉంటే అది చూడలేక మా అన్నయ్య చంపేశాడే తప్ప ఇంకా వేరేది ఏమీ లేదండి. నన్ను నమ్మండి, మీ పాదాల సాక్షిగా చెప్తున్నాను.
నమ్మను. నువ్వు నా కాళ్ళు పట్టుకున్నా నేను నిన్ను నమ్మను. ఎంత ప్లాన్ చేశావే నయవంచకి, వగలాడి. నీ మాయమాటలు నమ్మి నీ మాయమాటలు ఇక నమ్మను. ఈరోజు నిన్ను చంపి మా నాన్న ఆత్మకు శాంతి చేకూరుస్తాను.
నిజంగా నమ్మండి, నేనే పాపం చేయలేదండి, నన్ను నమ్మండి. మరి పుట్టబోయే బిడ్డ సాక్షిగా చెప్తున్నాను, నిజంగా నేను ఏ తప్పు చేయలేదండి.
ఎంత అబద్ధం ఆడతావే! నువ్వు చేసిన తప్పుకి నా బిడ్డని సాక్ష్యం చేస్తావా?
నిజంగానండి, నేనే తప్పు చేయలేదు, నన్ను నమ్మండి,
నువ్వు తప్పు, నిన్ను వదిలిపెట్టను.
వదిలేయండి.
నిన్ను చంపి సాక్ష్యాలు లేకుండా బయటికి వస్తాను. పనైపోయింది.
అమ్మా సీత, ఏమిటమ్మా ఈ ఘోరం? అయ్యో అయ్యో, ఏమైందా నీకు? అప్పుడే నీకు నూరేళ్ళు నిండాయా అమ్మా, అప్పుడే నీకు నూరేళ్ళు నిండాయా? ఆ రోజు మొత్తం మా ఇల్లు దుర్మార్గులు వీళ్ళ జోలికి వెళ్ళొద్దమ్మంటే విన్నావు కదా. నీ జీవితాన్ని సర్వనాశనం చేశారు కదమ్మా, సర్వనాశనం చేశారు. ఆ రోజు పెళ్లి చేసుకోవద్దు దుర్మార్గంటే పిల్లదమ్మా, అందుకేనమ్మా ఈ శక్తి జరిగింది. ఒరేయ్ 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 శేషు,
రే వెంకన్న,
ఆనాడే నీ ప్రాణాలు తీసేవాడిరా, కానీ నా కూతురి జీవితం నాశనమైపోతుంది. నిన్ను ఎన్నాళ్ళు బతికించాను, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను బతకనివ్వను. నేను సావనే చేస్తాను, కానీ నిన్ను మాత్రం బతకనివ్వరా, నిన్ను మాత్రం బతకనివ్వను.
రే వెంకన్న, ఇప్పుడే నీ కూతుర్ని చంపాను. మరలా ఎక్కువ మాట్లాడావంటే నిన్ను చంపుతాను.
అయ్యయ్యయ్యయ్య, దాని ప్రాణాలు తీసే వరకు మీకు నిద్ర పట్టలేదు కదరా, నన్ను దోషిని చేసే వరకు మీకు నిద్ర పట్టలేదు కదరా. అయ్యో భగవంతుడా, ఓ ధనవంతులారా, ఎప్పటికైనా కళ్ళు తెరవండి. పేదవాళ్ళు ఇలా బలి తీసుకోవటం మంచిది కాదు. కళ్ళు తెరవండి, అందరినీ సమానంగా ప్రేమించండి. అబ్బా అబ్బా, సీత సీత.